ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, ఒక ఇంపార్టెంట్ వీడియో నేను మీకు తెలియచేయాలనుకుంటున్నాను. నేను ఈ మధ్య ఒక ప్రార్థనకి వెళ్ళి ఉన్నాను. అట్నుంచి వస్తున్నప్పుడు ఒక వృద్ధురాలు చాలా ఉరుక్కు వెళ్తూ కళ్ళు తిరిగి పడిపోయిన పరిస్థితుల్లో ఉంటే ఆమెకి మరి హాస్పిటల్కి తీసుకెళ్తానని ఎక్కించుకుని వెళ్తున్నప్పుడు వాళ్ళ గ్రామంకి అక్కడికి రెండు కిలోమీటర్ల డిస్టెన్సు. అయితే ఆమె వాళ్ళ ఇంటి దగ్గరలో అన్నమాట దిగింది. కాకపోతే వాళ్ళ అడ్రస్ నాకు తెలీదు. అంటే ఇంటికి దగ్గరలో దిగింది, ఒక రెండు మూడు స్ట్రీట్స్ దూరంలోకి నడిచి వెళ్ళిపోయింది. కాకపోతే ఆమె కష్టం చెప్పింది. తన యొక్క భర్త కాలు చేయి పడిపోయి చాలా బాధల్లో ఉన్నాడు. అయితే ఆయన స్మోకు అండ్ డ్రింక్ చేస్తాడు. ఆ వచ్చిన పెన్షన్ డబ్బులు కేవలం ఏంటంటే వాటికే వాడేస్తారు అతను. అలాగే కొడుకు అప్పుల్లో ఉన్నాడు. ఆవిడ అరవై ఐదు సంవత్సరాల ఏజ్లో కష్టపడడం అంటే చాలా కష్టం కదా. మరి ఆ అరవై అరవై ఐదు సంవత్సరాల ఏజ్లో కష్టపడటం అంటే ఎంతో కష్టం. కానీ కష్టపడకపోతే తిండి దొరకదు. అలాంటి పరిస్థితిలో ఆమెకి కాస్త నేనేం చేశానంటే వెళ్ళి సహకరించాను. ఆ వీడియో నేను ఇప్పుడు మీకోసం చూపిస్తాను, చూడండి. ఇది ఎందుకు చూపిస్తున్నానంటే మీరు ప్రార్థన చేస్తారని. ఒక ఆత్మ కొరకు నేను ప్రయాసపడి వెళ్ళి ఆమెను ధైర్యపరిస్తే వాళ్ళ ఇంట్లో ఉన్న వృద్ధుడికి ధైర్యపరిచాను. అక్కడికి వచ్చిన ఒక ఇద్దరికి కూడా దేవుడి వాక్యాన్ని చెప్పి వాళ్ళని బలపరిచాను. కాబట్టి వాళ్ళ కొరకు మీరు ప్రార్థిస్తారని మాత్రమే ఈ వీడియో మీకు తెలియచేస్తున్నాను. చూడండి వీడియో. ప్రైస్తలా ప్రైస్. అమ్మ, జ్యోతమ్మ ఇల్లు ఎక్కడ? పాపినాడు జ్యోతమ్మ ఇల్లు, పాపినాడు జ్యోతమ్మ ఇల్లు. ఇందాకల మనము ఒక ఆమె బాగాలేదన్నాం కదండి, వాళ్ళ ఇంటికి వస్తున్నాను. వాళ్ళ ఇల్లు అడ్రస్ కనుక్కొని వెళ్తున్నాం అండి. పాపినాడు జ్యోతమ్మ ఇల్లు అమ్మ.
ఎవరిల్లు?
కుదవానా పాపినాడు జ్యోతమ్మ ఇల్లు ఇక్కడ ఉంది కదా, కర్ణాల వీధి అంటే ఇదే కదా.
కర్నూలు వీధి ఇదే.
మరి అక్కడికే రా. Thank you రా. అమ్మా, జ్యోతమ్మ ఇల్లు ఎక్కడమ్మా? జ్యోతమ్మ ఇల్లు కుదవానా జ్యోతమ్మ పాపినాడు.
వచ్చారమ్మా, లోన ఉన్నారమ్మా. బండి వెళ్ళదు కదా, సరిగ్గా ఆపేస్తాను. ఇప్పుడు ఆవిడ అలా అక్కడ పడిపోవలసిందమ్మా, ఉడుపుకెళ్ళి ఉడుపుకెళ్ళి అలా అక్కడ పడిపోవలసింది ఆవిడ. కళ్ళు తిరుగుతూ చాలా ఇబ్బంది పడింది. అందుకని ఇంకా నేనే తీసుకొచ్చాను అక్కడి నుండి. ఎలా ఉందని చూద్దామని ఎలా వస్తాను. మా జీవం వలస, జీవం వలస అమ్మది.
ఏమేటి మీ బండి కట్టి తగిలిందా?
లేదు బండి తోలడం కాదు, ఆవిడకి ఉడుపుకెళ్ళి పాపం కళ్ళు తిరిగి పడిపోయింది. ఇదే ఇల్లా? Okay okay.
లేదా పిన్ని పడుకుంది. పిన్ని
అమ్మా ఎలా ఉన్నా? ఎలా ఉంది ఒంట్లో?
ఏమమ్మా నెప నెప ఏటైంది?
కూర్చో కూర్చో, నువ్వు కూర్చో కూర్చో ఒకసారి.
వెళ్ళానమ్మా,
కళ్ళు తిరుగుతున్నాయి.
ఆహా,
ఏదో దేవుడు నాకు ఇచ్చినవి ఇవి, ఇంట్లోని కూరగాయలు, బిస్కెట్స్, ఇలాగా కొన్ని కొన్ని ఇవి అనమాట. వండుకోండి, ఏదో నాకు దేవుడు కలిగించిన నేను మీకు ఇస్తున్నాను అంతే, ఏం వండి కాదు, దేవుడు ఇచ్చింది ఇవ్వాలి అని ఒక ప్రేమతో అనమాట.
అంతే మంచిగా.
అక్కడ పడిపోవాల్సిందమ్మ ఈవిడ చాలా అసలు కళ్ళు తిరిగి ఉడుపుకెళ్ళిన ఆవిడ అలాంటి పరిస్థితులు ఉంది అంటే మరి కొంచెం బాధాకరమైన విషయం.
మరి లేదండి, పిల్లలు ఉన్నారు కానీ ఇక్కడ లేరు. ఇద్దరు భార్య భర్త, మరి ఎవరు లేరు పిల్లలు.
సరేనమ్మా, నేను వెళ్ళొస్తాను.
ఇల్లు ఇల్లు నిలుపుకొని వచ్చారు.
మీకు నేను పాస్టర్ గారు అందరికి అడిగాను, అడిగితే మీకోసం అలాగే ఎతికి ప్రార్థన చేసుకుంటూ ఏదో నాకు తోచింది ఇచ్చి వెళ్ళాలని వచ్చాను.
బాగుందండి.
అది తమ్ముడి పేరు ఏం పేరమ్మా?
కుమారి
కుమారి. నాన్నగారి పేరు ఆపినాయుడు.
కాకినాడ.
మీకు బాగాలేదు కదా అని ప్రార్థన చేసి వెళ్దామని వచ్చాను. పాస్టర్గా నా మనసు ఒప్పుకోవట్లేదు, అందుకని ఇంకా ప్రేయర్ చేసి వెళ్తానని వచ్చాను.
బాగుంది.
మీకు చిన్న ప్రేయర్ చేసి వెళ్తాను, కళ్ళు మూసుకోండి.
కూర్చో, నిలబడు, కూర్చో.
కూర్చోండి కూర్చోండి, మీరు కూర్చోండి. కృప కలిగిన దేవా, మీకు వందనాలు అయినా పాపినాయుడు గారిని అలాగే తల్లి జ్యోతమ్మని మీరు దీవించు. కళ్ళు తిరిగి ప్రభా ఉడుపుకి వెళ్ళినప్పుడు మరి ప్రభా అక్కడ పడిపోయినట్లు త్రోవలో నడలేని పరిస్థితులు అయిపోయింది. ప్రభా బాబు అని చెప్పి నాయన పిలవడానికి కూడా శక్తి లేనట్టు అయిపోయింది నాయన. మరి ప్రభా బండి మీద నేనైతే తీసుకొచ్చి మరి చేర్చడం జరిగింది. కానీ వీళ్ళు నా తల్లిదండ్రులుగా భావించి నాయన నా మనసు అయితే ఒక్క అడుగు కూడా వెళ్ళలేదు, వారికి ఏదైనా చేయాలనిపించింది. ప్రభా నా తండ్రి నాకు తోచింది నేనైతే నీది ప్రభువా, నీకు మాత్రమే మరుగై ఉంది. వీరికి మీరే సహాయం చేయండి. నేను ఇచ్చింది వారికి ఏం కాదు కానీ తండ్రి, వారు మాత్రం సంతోషంగా ఉండాలి. వారి బ్రతుకు కాలమంతా మేలులతో నింపబడాలి, వాళ్ళ కన్నీళ్లు తుడవబడాలి, వారి శ్రమ నుండి విడిపించబడాలి. వారు నాన్నగారు కూడా తండ్రి మరి డ్రింక్ నుంచి పూర్తిగా అలవాటు తప్పిపోయి నాయన ప్రభు ఆ యొక్క అలవాటుకి దూరం అయ్యి బాగా చూసుకోవడానికి సాయం చేయండి. అమ్మ తను ఇద్దరు ఆనందంతో ఉండేటట్లు కార్యం చేయండి. వారు ఎవరో నాకు తెలియదు, నేను ఎవరో వారికి తెలియదు, కానీ నన్ను తీసుకొచ్చావు కదా తండ్రి. అలాగే వారికి కూడా నువ్వే దిక్కై ఉండి దన్నై ఉండి ధైర్యం ఉండి ఆదరించండి, కృప చూపించి వాళ్ళ కన్నీళ్ళన్నీ తుడిచి నాట్యంగా మార్చి కొదువులను తీర్చండి. ఇరుగున పొరుగునున్న వారందరినీ దీవించండి. నేను నమ్ముకునే వారిని మీరు ఎంతగానో దీవిస్తావు ప్రభువా. మీరు ఒకవేళ రక్షణ లేని వారైతే రక్షించండి, కాపాడండి. వారి కుటుంబానికి మేలులతో నింపండి. తమ్ముడు కూడా అప్పుల నుండి విడిపించండి. కుటుంబానికి క్షేమం దయచేయండి. ఏసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం. కాలు చెయ్యి రావట్లేదు మీకు, అలా పడిపోయింది అన్నారు. ఎలా ఉంది ఇప్పుడు చెయ్య?
రాదు రాదు.
మరి మాట్లాడతారా? కూర్చోండి కూర్చోండి కూర్చోండి. మరి త్రాగుడు నుంచి పూర్తి విడుదల అవ్వండి. అమ్మ చూడండి అంత బాధల్లో కూడా వెళ్ళింది. నిజంగా తల్లి మెచ్చుకోవాల్సిందే.
మరి
ఎవరు మీ ఇద్దరు ప్రాణాల కోసమే కదా వెళ్ళింది. అక్కడ ఏమైతే ఇంకెవరు దిక్కు మీకు? ఆ తాగుడు నుండి పూర్తిగా మానేయండి. అటు నుంచి విడిపించి అమ్మను బాగా చూసుకోండి. నీకోసం చాలా బాధపడింది నాతో చెప్పి, నా కొడుగ్గా చెప్పిందిలే. వస్తాను మరి. వందనాలు, ధైర్యంగా ఉండు. సరే సరే.
ఇదే నీళ్ళు.
మా తల్లి అండి ఇప్పుడు బాగాలేదని అన్నాం కదా, ఈమె ఈ తల్లి గారికే ప్రార్థన చేయండి మీరు. ఈమె కూడా నాలుగు ఆపరేషన్లు అయ్యాయి. ఈమె కూడా దేవుడు ఆరోగ్యం ఇచ్చేలా మీరు ప్రయత్నం చేయండి. ఈ తల్లిగారి త్రోవ చూపించారు మాకు వీళ్ళ ఇంటికి రావడానికి. ఆ నాన్నగారు ఈయనే పాపినాయుడు గారు, ఈయన డ్రింక్ నుంచి అలవాటు విడుదల అయ్యేలా ప్రార్థన చేయండి. ఆయన చెయ్య రావట్లేదండి, కాలు చెయ్య కొంచెము, వాటి కోసం కూడా ప్రార్థన చేయండి. Thank you, thank you so much.